Friends, welcome back to our channel A R sarees and kids wear collection. Two cut sarees అయితే చాలా మంది అయితే పిక్స్ అడుగుతున్నారు. సో వాళ్ళందరికీ క్లారిటీ ఉండాలని ఒక చిన్న షార్ట్ వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను. సో వీడియోస్కి లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ ఈరోజు ఒక బిగ్ వీడియో అనేది ఇంకోటి అప్లోడ్ చేస్తాను, దాంట్లో గివ్ అవే అనేది తీస్తాను. సో సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీకు అందరికీ ఐడియా ఉండాలని చాలా మంది అయితే పిక్స్ అడుగుతున్నారు, వాళ్ళ కోసం అయితే ఈ ఒక చిన్న షార్ట్ వీడియో లాగా అయితే అప్లోడ్ అయితే చేస్తున్నాను. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ హోల్డ్లో మాత్రం ఎవ్వరు పెట్టకండి, ఎందుకంటే ఇది నా రిక్వెస్ట్ అని అనుకోండి. చాలా మంది అయితే హోల్డ్లో అయితే పెట్టినారు, బట్ వాళ్ళకి రిప్లై అయితే ఇవ్వడం లేదు. సో మీరు రిప్లై ఇస్తేనే కదా నేను వేరే వాళ్ళకి అవైలబిలిటీ చెప్పడానికి, మళ్ళీ ఇచ్చాక నేను అడిగాను కదా అని అడుగుతున్నారు. అందుకోసము హోల్డ్లో మాత్రం పెట్టకండి. మీకు ఏదైనా నచ్చితే ఫాస్ట్గా రిప్లై అయితే ఇచ్చేయండి. ఓకే అంటే ఓకే చేయండి, లేకుంటే వద్దని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే వేరే వాళ్ళకి నేను ప్రోడక్ట్ ఇవ్వడానికి కొంచెము డిలే అవుతుంది, అందుకోసము ఇది ఒకటి గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. అండ్ మన ఛానల్ని తప్పకుండా సపోర్ట్ అయితే చేయండి. అండ్ నేను ఇవాళ అయితే మీకు ఏమేమి అవైలబిలిటీ ఉన్న పిక్స్ ఏమో మీకు కొన్ని చూపిస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేప్పటికి మీకు టూ కట్ శారీస్, ఇవి ఫాయిల్ ప్రింట్ శారీస్. ఇది వచ్చేప్పటికి ఇందులో నెక్లెస్ మోడల్లో ఈ వన్ పీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా ఎవరో తీసుకున్నారు, బట్ వద్దని పక్కన పెట్టేశారు ఇప్పుడు దాకా, అందుకోసం అని ఇది మీకు చూపిస్తున్నాను. ఈ ఒక్క పీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఓకే అన్న వాళ్ళు తీసేసుకోండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Only one ninety nine rupees, shipping మాత్రం అడిషనల్ ఉంటుంది. వెయిట్ ప్రకారం షిప్పింగ్ అనేది ఉంటుంది. సో మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. ఇది చాలా బ్యూటిఫుల్. దీనికి పల్లో బ్లౌజ్ అనేది రన్నింగ్ లోనే వచ్చింది. దీనికి బ్లౌజ్ పీస్ వచ్చేప్పటికి ఈ విధంగా అయితే వచ్చింది, రన్నింగ్ లోనే వచ్చింది పల్లో బ్లౌజ్ అనేది. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కలెక్షన్ అయితే, మిస్ చేసుకోవద్దండి. Only one ninety nine rupees, shipping మాత్రం అడిషనల్ ఉంటుంది. ఈ కలర్ కాంబినేషన్ ఉంది. ఇది వచ్చేప్పటికి మీకు ఫాయిల్ ప్రింట్ అనేది వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేప్పటికి మీకు జార్జెట్ ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు ఇంకోటి శారీ వచ్చేప్పటికి ఈ విధంగా అయితే ఉంది. ఇది కూడా మీకు టూ కట్ శారీ. ఇది ఇది కూడా మీకు టూ కట్ శారీ. పిక్స్ అడుగుతున్నారు కాబట్టి నేను ఇలా వీడియో అయితే తీస్తున్నాను. మీకు సో క్లియర్గా అయితే కనిపిస్తుందంటే స్క్రీన్ షాట్ వాట్సాప్ అయితే చేయండి. నేను వాట్సాప్ నెంబర్ అనేది పెంచేస్తాను. అండ్ దీనికి పల్లో బ్లౌజ్ అనేది రన్నింగ్ లోనే వచ్చింది ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేప్పటికి only one ninety nine rupees, shipping మాత్రం అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేప్పటికి ఇంకోటి అయితే వైట్ కలర్ లో ఇలా ఫ్లవర్ డిజైన్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. ఫ్యాబ్రిక్ వచ్చేప్పటికి మీకు జార్జెట్ ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది. అండ్ దీనికి బ్లౌజ్ పీస్ వచ్చేప్పటికి ఈ విధంగా అయితే వచ్చింది, కాంట్రాస్ట్ అనేది వచ్చింది. సో చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. ఈ ప్యాటర్న్ అయితే అవైలబుల్ ఉంది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. Only one ninety nine rupees, shipping మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇవి వచ్చేప్పటికి మీకు two cut sarees, two cut sarees friends. ఇది వచ్చేప్పటికి మీకు Only one ninety nine rupees, shipping మాత్రం అడిషనల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి ఇందులోనే ఈ కలర్ కూడా చాలా మంది అయితే అడుగుతున్నారు. ఇంతకు ముందు అయితే నేను వాళ్ళకైతే రిప్లై ఇవ్వలేదు, బట్ హోల్డ్ పెట్టేశారు, రిప్లై అయితే ఇవ్వలేదు. అందుకోసం అనేది ఎవరు హోల్డ్ మాత్రం పెట్టకండి ఫ్రెండ్స్. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. ఇది కూడా మీకు జార్జెట్ ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేప్పటికి ఈ విధంగా అయితే వచ్చింది. అండ్ శారీ మొత్తం ఈ విధంగా ఫ్లోరల్ ప్రింట్ అనేది వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఫ్యాబ్రిక్ అనేది మెయిన్ క్వాలిటీ అయితే చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. Only one ninety nine rupees, shipping మాత్రం అడిషనల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి ఇది కూడా మీకు ఇలా కాంట్రాస్ట్ బార్డర్ అనేది వచ్చేస్తుంది శారీకి. అండ్ బ్లౌజ్ పీస్ అయితే ఈ విధంగా బ్లౌజ్ పీస్ అనేది విధంగా వస్తుంది. అండ్ దీనికి రన్నింగ్ లోనే ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి ఫ్రెండ్స్ శారీస్ అనేది, మిస్ చేసుకోవద్దండి. ఇదిగోండి ఈ విధంగా అయితే ఉంటుంది శారీ మొత్తము. Only one ninety nine rupees, shipping మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇవి టూ cut sarees ఫ్రెండ్స్, నేను ముందే మెన్షన్ అయితే చేస్తున్నాను. అండ్ దీనికి బ్లౌజ్ పళ్ళు అన్ని రన్నింగ్ లోనే వచ్చేస్తుంది. చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. మంచి మ్యాంగో ఎల్లో కలర్ ఇది వచ్చేప్పటికి మీకు ఇలా రెడ్ కలర్ ఫ్లవర్స్ అయితే వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. Only one ninety nine rupees, shipping మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇవి పిక్స్ అడుగుతున్నారు కాబట్టి మీకు అవైలబిలిటీ కోసం నేను ఈ విధంగా అయితే ఇస్తున్నా, ఫొటోస్ కాకుండా ఇలా వీడియో అనేది తీస్తున్నాను, షార్ట్ వీడియో అనేది. ఈ విధంగా అయితే వచ్చేసింది శారీ. అండ్ దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది వచ్చింది ఫ్రెండ్స్. దీనికి ఇదిగోండి ఈ విధంగా కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది వచ్చేసింది శారీకి. వైట్ కలర్ బేస్ మీద ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా సూపర్ గా ఉంది డిజైన్. ఈ శారీ మొత్తం ఇలాగే రన్ అయిపోయింది design. Only one ninety nine rupees, shipping మాత్రం అడిషనల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి ఇందులోనే ఎల్లోనే వన్ మోర్ పీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఇంతకు ముందు ఈ శారీస్ అనేది అన్ని లైవ్ లో అయితే చూపించాను, వీడియో కూడా అప్లోడ్ చేశాను ఒకటి, అందులో క్లియర్ గా ఓపెన్ చేసి చూపించాను కొన్ని శారీస్ అయితే. Idea two cut sarees idea ఉన్న వాళ్ళు అయితే బై చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే వచ్చేసింది. ఇది వచ్చేప్పటికి నావీ బ్లూ కలర్, దీనికి బ్లౌజ్ వచ్చేప్పటికి ప్లెయిన్ వస్తుంది. ఈ విధంగా ప్లెయిన్ బ్లౌజ్ అనేది వచ్చేసింది. ఓన్లీ దీని కాస్ట్ ఇప్పటికి మీకు one ninety nine rupees, shipping మాత్రం అడిషనల్ ఉంటుంది. శారీ లెంత్ వచ్చేప్పటికి మీకు five thirty five and half to six six meter దాకా అయితే ఉంటుంది. Five and half to six meter దాకా అయితే ఉంటుంది శారీ లెంత్ మాత్రం. బ్లౌజ్ కాకుండా సిక్స్ మీటర్ దాకా అయితే శారీ అనేది ఉంటుంది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. ఈ విధంగా ఇంకో కలర్ వచ్చేప్పటికి మంచి గ్రే కలర్ ప్యాటర్న్ లో అయితే ఈ విధంగా అయితే వచ్చేసింది. చాలా సూపర్ గా ఉంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోదండి.
దీనికి బ్లౌజ్ అయితే ఈ విధంగా కాంట్రాస్ట్ అనేది వచ్చేసింది. బ్లౌజ్ అనేది శారీ ఇది కాంట్రాస్ట్ అనేది వచ్చేసింది ఈ విధంగా. శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉంది. చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి, మిస్ చేసుకోదండి. Only one ninety nine rupees. Shipping మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోద్దండి. ఫ్యాబ్రిక్ వచ్చేప్పటికి మీకు జార్జెట్ ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి ఇందులోనే ఈ కలర్ కాంబినేషన్ అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ కలర్ కాంబినేషన్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇందులోనే మీకు బ్లౌజ్ పీస్ వచ్చేప్పటికి ఈ విధంగా అయితే వచ్చేసింది. దీనికి లెహరియా ప్యాటర్న్ లో అయితే అవైలబుల్ ఉంది. ఫ్యాబ్రిక్ వచ్చేప్పటికి జార్జెట్ వస్తుంది. Only one ninety nine rupees. Shipping మాత్రం అడిషనల్ ఉంటుంది. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి ఇది వచ్చేప్పటికి మీకు మంచి కనకాంబరం కలర్ అయితే అవైలబుల్ ఉన్నాయి. దీనికి పల్లో బ్లౌజ్ అన్ని రన్నింగ్ లోనే వచ్చేసింది. ఓన్లీ దీనికి వచ్చేప్పటికి మీకు దీనికి బ్లౌజ్ అయితే ప్లేన్ వచ్చింది. బ్లౌజ్ అయితే ప్లేన్ వచ్చింది. పల్లో అయితే రన్నింగ్ లోనే వచ్చింది దీనికి. దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు only one ninety nine rupees. Only one ninety nine rupees. Shipping మాత్రం అడిషనల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి ఇంకోటి కలర్ కాంబినేషన్ అయితే మెహందీ కలర్ కాంబినేషన్ అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేప్పటికి ఈ విధంగా అయితే వచ్చేసింది. శారీ మాత్రం ఈ విధంగా ఉంటుంది. All over sari only one ninety nine rupees. Shipping మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. చాలా సూపర్ గా ఉన్నాయి. ఫ్యాబ్రిక్ వచ్చేప్పటికి మీకు జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా ఎక్సలెంట్ గా ఉంది ఫ్రెండ్స్. క్వాలిటీ అయితే చాలా సూపర్ గా ఉన్నాయి fabric the. Only one ninety nine rupees. Shipping మాత్రం అడిషనల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అయితే ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అయితే ఈ విధంగా ఉంది శారీ అనేది. అండ్ దీనికి బ్లౌజ్ అనేది మీకు ఈ విధంగా అయితే బ్లౌజ్ అనేది ఈ విధంగా వచ్చేసింది బూటీస్ తో. చాలా సూపర్ గా ఉన్నాయండి, మిస్ చేసుకోదండి. Only one ninety nine rupees. Shipping మాత్రం అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేప్పటికి ఇంకోటి శారీ అయితే మీకు ఇది కొంచెం లెంత్ అనేది తక్కువ ఉంది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. హెల్దీగా ఉన్న వాళ్ళు అయితే వద్దు, సన్నగా ఉన్న వాళ్ళకైతే హ్యాపీగా సరిపోతుంది. దీనికి బ్లౌజ్ అయితే ఈ విధంగా అయితే వచ్చేసింది. అండ్ శారీ మొత్తం ఈ విధంగానే రన్ అయిపోయింది. డిజైన్ మొత్తం మీకు ఇలా బాందిని డిజైన్ తో అయితే రన్ అయ్యింది. చాలా సూపర్ గానండి. ఓన్లీ దీనికి కాస్ట్ వచ్చేప్పటికి మీకు one ninety nine rupees. Shipping మాత్రం అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేప్పటికి ఇందులోనే మీకు బ్లాక్ కలర్ అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇందులోనే మీకు బ్లాక్ కలర్ అయితే అవైలబుల్ ఉన్నాయి. బ్లౌజ్ వచ్చేప్పటికి మీకు ప్లెయిన్ బ్లౌజ్ అనేది వచ్చేసింది.
బ్లౌజ్ మాత్రం దీనికి ప్లెయిన్ వచ్చింది. చూస్తాను ఫ్రెండ్, రన్నింగ్లోనే వచ్చిందో ప్లెయిన్ వచ్చిందో సో ఒకసారి చెక్ చేసి చెప్తాను తర్వాత. Only one ninety nine rupees. And next వచ్చేపటికి నెక్స్ట్ మంచి మ్యాంగో మంచి ఎల్లో కలర్కి red colour colour flowers pattern అయితే ప్యారప్ అయిపోయింది. దీనికి బ్లౌజ్ వచ్చేప్పటికి ఈ విధంగా అయితే వచ్చేసింది. శారీ మొత్తం మీద ఫ్లవర్ డిజైన్ తో అయితే రన్ అయిపోయింది. చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి. Only one ninety nine rupees, shipping మాత్రం అడిషనల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు ఇందులోనే ఈ కలర్ కాంబినేషన్ అయితే అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఈ విధంగా శారీ మొత్తం ఈ విధంగా రన్ అయిపోతుంది. అండ్ దీనికి బ్లౌజ్ పీస్ అయితే ఈ విధంగా అయితే వచ్చేసింది. చాలా సూపర్ గా ఉన్నాయి. శారీ మొత్తం ఇలాగే రన్ అయిపోయింది. Only one ninety nine rupees, shipping మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇవన్నీ మీకు two cut sarees friends. So నేను వీడియోలో ముందే మెన్షన్ అయితే చేస్తున్నాను. అండ్ దీనికి బ్లౌజ్ అనేది ఇలా మిస్ మ్యాచ్ అనేది వచ్చింది. శారీ మొత్తం ఈ విధంగా రన్ అయిపోయింది. ఫ్యాబ్రిక్ వచ్చేప్పటికి మీకు మోస్ట్ ఫ్యాబ్రిక్ అనేది వచ్చేస్తుంది. సో ఫ్యాబ్రిక్ గురించి ఐడియా ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది. ఇది సాటిన్ బార్డర్ అనేది వచ్చేసింది. కింద వచ్చేప్పటికి మీకు ఈ విధంగా డిజైన్ అనేది రన్ అయిపోయింది. చాలా beautiful mehndi colour. Only one ninety nine rupees, shipping మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి ఇది కూడా మీకు మంచి లైట్ గ్రే కలర్ కాంబినేషన్ తో అయితే అవైలబుల్ వచ్చింది. ఇది దీనికి బ్లౌజ్ అనేది రన్నింగ్ లోనే వచ్చింది ఫ్రెండ్స్. సాటిన్ బార్డర్ అనేది వచ్చింది. దీనికి ఈ శారీకి ఇంకో శారీకి ఏమో కొంచెం మిస్టేక్ అనేది ఉంది. అదే కలర్ కొంచెం కలర్ అనేది తగిలింది. ఓన్లీ దీనికి వచ్చేప్పటికి వన్ సెవెంటీ రూపీస్. నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు ఇది కూడా మీకు ప్యూర్ జార్జెట్ మీద ఇలా వర్క్ అనేది వచ్చేసింది. ఇలా లెహరియా ప్యాటర్న్ లో ఫ్యాబ్రిక్ వచ్చేప్పటికి మీకు జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. దీనికి బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వస్తుంది. ఇలా ఫ్లవర్ ప్యాటర్న్ తో వచ్చేసింది. ఫ్లవర్ ప్యాటర్న్ బ్లౌజ్ చూపిస్తుంది. ఇదిగోండి, ఈ విధంగా బ్లౌజ్ అనేది ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. శారీ మొత్తం ఈ విధంగా అయితే రన్ అయిపోయింది డిజైన్. చాలా సూపర్ గా ఉన్నాయండి, మిస్ చేసుకోదండి. ఓన్లీ దీనికి వచ్చేప్పటికి మీకు టూ ఫిఫ్టీ రూపీస్, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోద్దండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేప్పటికి ఇది కూడా మీకు జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద ఈ విధంగా అయితే రన్ అయిపోయింది. ఇలా సాటిన్ బార్డర్, జకాట్ బార్డర్ అనేది వచ్చేసింది. ఈ విధంగా బూటీస్ అనేది వచ్చేసింది. శారీ మొత్తం చాలా బ్యూటిఫుల్ గా ఉందండి శారీ అనేది. ఓన్లీ దీనికి కాస్ట్ వచ్చేప్పటికి మీకు only one ninety nine rupees, shipping మాత్రం అడిషనల్ ఉంటుంది. చాలా సూపర్ గా ఉందండి శారీస్ అనేది, మిస్ చేసుకోద్దండి. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి ఇందులోనే మీకు వన్ మోర్ శారీ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇదిగోండి, ఈ శారీ అయితే అవైలబుల్. ఇది కూడా మీకు only one ninety nine rupees, shipping మాత్రం అడిషనల్ ఉంటుంది.
నెక్స్ట్ వచ్చేప్పటికి ఇది మీకు హార్ట్ డిజైన్ లో అయితే పర్పుల్ కలర్ కి ఆరెంజ్ కలర్ అయితే వచ్చేసింది. దీనికి బ్లౌజ్ వచ్చేప్పటికి ప్లేన్ అనేది వచ్చింది. శారీ మొత్తం ఈ విధంగా రన్ అయిపోయింది డిజైన్ హార్ట్ షేప్ లో. లోపల వచ్చేప్పటికి ఇది పల్లో లైన్. ఇది శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ గానే only one ninety nine rupees, shipping మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి ఇందులోనే మీకు వన్ మోర్ శారీ అనేది అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. ఇది వచ్చేప్పటికి మీకు డ్యువల్ షేడ్లో అయితే వచ్చేసింది. దీనికి బ్లౌజ్ అనేది మీకు కాంట్రాస్ట్ కాంట్రాస్ట్ కాదు ఫ్రెండ్స్, రన్నింగ్ లోనే వచ్చిందేమో. ఇదిగోండి, ఈ విధంగా బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ అనేది వచ్చేసింది. Only one ninety nine rupees, shipping మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. మిస్ చేసుకోవద్దండి. శారీస్ అయితే చాలా సూపర్ గా ఉన్నాయి. అందరు పిక్స్ అడుగుతున్నారు కాబట్టి నేను ఐడియా ఉంటుందని ఇలా వీడియోలో అయితే తీస్తున్నాను. ఇందులో వన్ మోర్ పీస్ అనేది ఈ విధంగా కలర్ అనేది వచ్చింది. అందుకోసం దీని కాస్ట్ వచ్చేప్పటికి వన్ సెవెంటీ రూపీస్. ఇందులో ఫ్రెష్ శారీ ఉన్నది one ninety nine rupees. And next వచ్చేప్పటికి ఇందులో వన్ మోర్ శారీ కూడా అవైలబుల్ ఉంది. ఇది దీనికి బ్లౌజ్ వచ్చేప్పటికి ఇలా కాంట్రాస్ట్ అనేది వచ్చేసింది. అండ్ దీనికి పల్లో బ్లౌజ్ అనేది పల్లో అనేది రన్నింగ్ లోనే వచ్చేసింది. శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేప్పటికి మీకు మోస్ట్ ఫ్యాబ్రిక్ లాగా వస్తుంది. Only one ninety nine rupees, shipping మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి ఇందులో మీకు ఈ ప్యాటర్న్ అయితే చాలా వరకు అయితే అడిగారు, బట్ తీసుకుంటారని హోల్డ్ పెట్టారు, తీసుకోలేదు. అందుకోసం మీకు వీడియోలో అయితే చూపిస్తున్నా. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. ఓన్లీ దీనికోసం వచ్చేప్పటికి మీకు వన్ సెవెంటీ రూపీస్. నేను వీడియోలో చూపించాను, ఒక చిన్న మిస్టేక్ ఉంది స్మాల్ అని. సో ఓకే అన్న వాళ్ళు బై చేయండి. సారీ ఫ్రెండ్, దీని కాస్ట్ వచ్చేప్పటికి only one fifty rupees, shipping మాత్రం అడిషనల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ అనేది వచ్చేసింది. దీనికి బ్లౌజ్ పీస్ అనేది ఈ విధంగా అయితే వచ్చేసింది. బ్లౌజ్ అనేది ఫ్లవర్ ప్యాటర్న్ లో అండ్ చిన్న చిన్న ఈ విధంగా ఫ్లవర్ ప్యాటర్న్ ఈ విధంగా ప్యాటర్న్ అనేది వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్ గా నేవీ బ్లూ కలర్ ఫ్యాబ్రిక్ వచ్చేప్పటికి జార్జెట్ వస్తుంది. Only one ninety nine rupees, shipping మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. అన్ని శారీస్ చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి, ఎవరు హోల్డ్ లో అయితే పెట్టకండి ఫ్రెండ్స్. మీకు ఓకే అంటే వెంటనే పేమెంట్ అయితే చేసేయండి. అండ్ ఇది వచ్చేప్పటికి మీకు మంచి మిర్చి రెడ్ కలర్ కి ఈ విధంగా బ్లౌజ్ పీస్, దీనికి పల్లో వచ్చేప్పటికి ఈ విధంగా వచ్చింది. దీనికి బ్లౌజ్ అనేది ఈ విధంగా అయితే వచ్చింది. చాలా బ్యూటిఫుల్ గా ఫ్యాబ్రిక్ వచ్చేప్పటికి మీకు satin border with మోస్ ఫ్యాబ్రిక్ లాగా అయితే వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. బాందిని డిజైన్ అయితే వచ్చేసింది. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి టూ థర్టీ రూపీస్, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. అండ్ ఇందులో వన్ మోర్ శారీ అనేది అవైలబుల్ ఉంది. ఈ ఫ్యాబ్రిక్ లోనే మీకు సాటిన్ బార్డర్ శారీలో అయితే దీనికి బ్లౌజ్ పీస్ అనేది ఇలా కాంట్రాస్ట్ అనేది వచ్చేసింది. ఈ విధంగా ఫ్లవర్ ప్యాటర్న్స్ అయితే వస్తుంది. బ్లౌజ్ అనేది చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. శారీ అనేది డిజైనర్ లాగా ఉంటుంది వేర్ చేస్తే. ఓన్లీ దీని కాస్ట్ ఇప్పటికి మీకు టూ థర్టీ రూపీస్, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది.
మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. శారీస్ అనేది చాలా సూపర్గా ఉన్నాయి. అండ్ ఇందులో మీకు వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ మంచి ఎల్లో కలర్ అయితే అవైలబుల్ ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్ శారీస్ అనేది. దీనికి బ్లౌజ్ అనేది మీకు శారీ బ్లౌజ్ వస్తుంది. ఈ విధంగా బ్లౌజ్ పీస్ అనేది మీకు ఈ విధంగా రన్ అవుతుంది. చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్ శారీస్ అనేది, మిస్ చేసుకోవద్దండి. ఓన్లీ దీని కాస్ట్ ఎప్పటికీ మీకు one ninety nine rupees, shipping మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు సాటిన్ బ్రాసు శారీ అనేది అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేప్పటికి మీకు సాటిన్ బార్డర్ వస్తుంది, మధ్య మధ్యలో బార్డర్ కూడా సాటిన్ వస్తుంది. బ్రాసు శారీ ఇది వచ్చేప్పటికి ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు only one fifty rupees, shipping మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. దానికి పల్లో బ్లౌజ్ అనేది రన్నింగ్ లోనే వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి ఇది వచ్చేప్పటికి మీకు టూ cut sarees. దీనికి ఒక బిట్ వచ్చేప్పటికి మీకు లైట్ కలర్ వచ్చింది, ఒకటి బిట్ వచ్చేప్పటికి డార్క్ కలర్ వచ్చింది. శారీ లెంత్ మాత్రం ఫైవ్ మీటర్ ఉంది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. డ్రెస్ పర్పస్ కి అయితే యూజ్ చేయండి. లేదు మాకు శారీ అనేది శారీ కూడా మీకు పర్ఫెక్ట్ ఉంటుంది, బట్ బ్లౌజ్ అనేది లేదు. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు వన్ ఫిఫ్టీ రూపీస్. ఫ్యాబ్రిక్ వచ్చేప్పటికి జార్జెట్ వస్తుంది. అండ్ ఇంకోటి శారీ వచ్చేప్పటికి ఈ విధంగా శారీ అనేది వచ్చింది. శారీ అనేది ఈ విధంగా అయితే వచ్చేసింది. దీనికి బ్లౌజ్ అనేది ఈ విధంగా వచ్చింది. బ్లౌజ్ అనేది ఈ విధంగా అయితే వచ్చింది. దీనికి కొంచెం డార్క్ లాగా వచ్చింది. ఇది వచ్చేప్పటికి మీకు మెంతి ఎల్లో కలర్, ఇది మ్యాంగో ఎల్లో కలర్ లాగా వచ్చింది. దీనికి బ్లౌ పల్లో అనేది పల్లో ఉంది. శారీకి అక్కడక్కడ చిన్న మిస్టేక్ అనేది ఉంది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. ఈ విధంగా ఇక్కడ కనిపిస్తుంది మీకు ఒక స్టెయిన్ అనేది, అక్కడక్కడ ఒక స్టెయిన్ అనేది ఉంది. బట్ శారీకి ఒక చిన్న ఈ విధంగా మిస్టేక్ అనేది ఈ విధంగా అయితే వచ్చేసింది. ఇది డ్రెస్ పర్పస్ కి యూజ్ అవుతాయంటే తీసుకోండి, లేదు మనం ఇంట్లోనే ఉంటాం కదా వెయిట్ చేస్తాం శారీ అంటే ఓకే అన్న వాళ్ళు కూడా బై చేయండి. ఓన్లీ దీని కాస్ట్ ఎప్పటికీ మీకు వన్ ఫిఫ్టీ రూపీస్, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇలా బార్డర్ అనేది వస్తుంది శారీకి మొత్తం, ఇలా బార్డర్ అండ్ డిజైన్ అయితే వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. పళ్ళు అయితే ఈ విధంగా వస్తుంది. మెంతి ఎల్లో కలర్ ఉంది, జార్జెట్ ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి వన్ ఫిఫ్టీ రూపీస్ శారీస్ లో అయితే వన్ శారీ అయితే అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు ఇంకోటి శారీ అయితే ఈ విధంగా అయితే వచ్చేసింది. దీనికి పళ్ళు అయితే ఈ విధంగా వచ్చింది. లైట్ కలర్ చార్ట్ అనేది శారీ మొత్తం ఈ విధంగా రన్ అయిపోయింది. దీనికి బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చింది. చాలా బ్యూటిఫుల్ ఉంది. ఓన్లీ దీనికి వచ్చేప్పటికి మీకు one fifty rupees, georgette fabric అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేప్పటికి మీకు ఇందులో వన్ మోర్ శారీ అనేది అవైలబుల్ ఉన్నాయి. ఇలా లెహరియా ప్యాటర్న్ లో అయితే వచ్చేసింది. టూ cut sarees ఇవి అన్ని మీకు. అండ్ బ్లౌజ్ పీస్ అయితే ఈ విధంగా అయితే వచ్చింది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. ఓన్లీ దీనికి కాస్ట్ ఇప్పటికి మీకు one ninety nine rupees, shipping మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి ఈ శారీ కూడా మీకు ఇదిగోండి, ఇక్కడ ఇక్కడ చిన్న మిస్టేక్ అనేది వచ్చింది ఇక్కడ. సో ఈ విధంగా అనేది వచ్చింది. అక్కడ ఈ కలర్ కాంబినేషన్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఓకే అనే వాళ్ళు బై చేయండి. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్. దీనికోసపటికి మీకు only one fifty rupees. Shipping మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. చాలా సూపర్గా ఉన్నాయి శారీస్ అనేది. మీకు ఏదైనా నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి ఫ్రెండ్స్. దీనికి బ్లౌజ్ ఏమో రాలేదు, శారీ మాత్రం బ్లౌజ్ అయితే దీనికి రాలేదు ఫ్రెండ్స్. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు one fifty rupees. Six meter ఉంది ఫ్యాబ్రిక్ వచ్చేప్పటికి మీకు సిక్స్ మీటర్ ఉంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేప్పటికి మీకు ఈ శారీస్లో అయితే ఈ కలర్ కాంబినేషన్ అయితే ఇంకోటి పీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇలా జకార్డ్ బార్డర్తో దీనికి బ్లౌజ్ వచ్చేప్పటికి ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. దీనికి బ్లౌజ్ అయితే ఇలా వీవింగ్ బార్డర్, ఇదంతా మీకు వీవింగ్ వస్తుంది ఫ్రెండ్స్. బ్యాక్ సైడ్ కూడా చూడండి వీవింగ్ చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి. ఫ్యాబ్రిక్ అయితే చాలా సూపర్ గా ఉన్నాయి. ఓన్లీ దీనికోసం వచ్చేప్పటికి మీకు టూ ఫిఫ్టీ రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. ఇది వచ్చేప్పటికి మీకు టూ కట్ శారీస్ లో ఇది కూడా మీకు ఇది వన్ పీస్ మాత్రమే ఉంది. ఓన్లీ దీనికోసం వచ్చేప్పటికి మీకు one ninety nine rupees. Shipping మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేప్పటికి ఇందులో మీకు ఈ విధంగా బాందిని ప్యాటర్న్ లో అయితే పీచ్ కలర్ కాంబినేషన్ అయితే అవైలబుల్ ఉన్నాయి. దీనికి బ్లౌజ్ పీస్ వచ్చేప్పటికి ఈ విధంగా ఉంటుంది. సాటిన్ బార్డర్ అనేది వచ్చేసింది శారీకి. ఆనియన్ పింక్ కలర్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్ తో అయితే వచ్చేసింది శారీకి. ఈ విధంగా బార్డర్ అనేది వస్తుంది శారీకి మొత్తం ఈ విధంగా బార్డర్. అండ్ దీనికి బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుంది. ఇవన్నీ మీకు two cut sarees friends. Only దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు టూ థర్టీ రూపీస్. దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు టూ థర్టీ రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇందులో వన్ మోర్ కలర్ అయితే అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేప్పటికి ఇలా ప్లెయిన్ అనేది వచ్చింది. దీనికి బ్లౌజ్ అయితే ఈ విధంగా ప్లెయిన్ అనేది వచ్చింది. మిస్ మ్యాచ్ లాగా వచ్చింది కొంచెం. అయినా ఇక్కడ కొంచెం ఉంది కదా మ్యాచింగ్, లైట్ మ్యాచింగ్ అని ఉంటుంది. మీరు ఓకే అన్న వాళ్ళు బై చేయండి. శారీ లెంత్ మాత్రం ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు only one ninety nine rupees. శారీకి బ్లౌజ్ అనేది మిస్ మ్యాచ్ వచ్చింది, అందుకోసం దీని కాస్ట్ చెప్పండి one ninety nine rupees. Shipping మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. సో తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోస్కి అనేది లైక్ అయితే చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే చేయండి friends. Thank you for watching. Do follow for more videos. ఇంకోటి వీడియో అనేది తీస్తాను, కొన్ని ఆఫర్ సేల్ అనేది దానికి గివ్ అవే అనేది తీస్తాను. సో ఎవరైతే మిస్ చేసుకోదండి.